Hi welcome back. వీడియోలో ఏంటంటే AP Degree 2025 సంబంధించి 1st Phase College అనేది నచ్చలేదు, Report చేయాలా వద్దా? అండ్ ఈ రోజే లాస్ట్ కదా, దాని గురించి కూడా వీడియో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. మనం ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే 2nd Phaseకి సంబంధించి ఈ యొక్క వీడియోలో అయితే అప్డేట్ అనేది ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ 1st Phaseలో college అయితే సీట్ అలాట్మెంట్స్ అయితే రిలీజ్ చేశారు. సో ఏదైతే 1st Phaseలో కాలేజ్ వచ్చిందో ఆ కాలేజ్ అనేది నాకు నచ్చలేదన్నా నేను వెళ్ళాలా వద్దనేసి అయితే అంటున్నారు అనమాట. లేదంటే 1st Phaseలో అంటే వెబ్ ఆప్షన్స్ అంటే 1st Phaseలో సీట్ ఏదైతే వచ్చిందో సో మేము రిపోర్ట్ చేసే 2nd Phaseకి ఎలిజిబుల్లో కాదనేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి క్లారిటీ అనేది ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ 1st Phaseలో college అనేది నచ్చలేదు, Report చేయాలా వద్దా అంటే సో మీకు ఏ కాలేజ్ అన్నా రాని మీరైతే రిపోర్ట్ అనేది చేయండి నాన్న. బట్ గవర్నమెంట్ కాలేజెస్లో ఏంటంటే మీరైతే మ్యాక్సిమం రిపోర్ట్ అనేది చేసేయండి, ఒరిజినల్స్ కూడా ఇచ్చేయండి పర్లేదు. బట్ ప్రైవేట్ కాలేజెస్లో ఇచ్చేటప్పుడు మాత్రం కొద్దిగా ఆలోచించండి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్లీ మీకు 1st Phaseలో ఏదైతే సీట్ అనేది వచ్చిందో అది ప్రైవేట్ కాలేజ్ అని నాకు అంటే ఏదైతే ఫీజు నుంచి నేను వెళ్ళలేకపోతున్నాను అంటే మీరైతే రిపోర్ట్ చేయకండి. బట్ నాకు లేదు, నాకు కాలేజ్ ఒక్కటి నచ్చలేదు, సో that's నేను వెళ్ళకూడదు అనుకుంటున్నాను అంటే మాత్రం మీరైతే లైట్ తీసుకున్నానా. సో మీకు అమౌంట్ నుంచి మాత్రం మీరైతే రిపోర్ట్ అనేది చేయకండి. బట్ మీరైతే if in case నాకు కాలేజ్ అనేది నచ్చలేదు అయినా కూడా నేను 2nd Phaseకి ఏమన్నా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను అంటే మీరైతే 2nd Phaseకి అయితే ట్రై చేయండి. బట్ మీరు 1st Phaseలో రిపోర్ట్ చేసినా కూడా మీరైతే 2nd Phaseకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో 2nd Phaseలో దానికన్నా మంచి కాలేజెస్ అయితే పెట్టుకోండి. Then మీకు ఏ కాలేజ్ అయితే వస్తుందో ఆ కాలేజీని బట్టి మీరైతే ఇదైతే చేసుకోవచ్చు అనమాట. 2nd Phaseలో ఎలా కాలేజెస్ అనేది ఇవ్వాలి ఏంటి అన్నది అయితే నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. సో కొద్దిగా ఫాలో అనేది అవ్వండి, మీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఇంకా 2nd Phaseకి సంబంధించి అప్డేట్ గురించి మాట్లాడుకున్నట్లయితే 2nd Phaseకి సంబంధించి యాజ్ నో ఇప్పుడు దాకా మనకైతే ఎలాంటి అప్డేట్ అనేది లేదు నాన్న. అండ్ మనకు ఎప్పుడు 2nd Phaseకి సంబంధించి అప్డేట్ అనేది రావచ్చు అంటే మనకైతే తొందరలో అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈ రోజుతో అయితే లాస్ట్ కదా రిపోర్ట్ చేయడానికి. సో రిపోర్ట్ చేశాక మనకు ఇంకొక 2-3 డేస్ లో అయితే వాళ్ళైతే రిపోర్ట్ చేస్తారనమాట డేట్స్ అన్నది. ఎందుకంటే ఫస్ట్ అయితే వాళ్ళంతా కొద్దిగా మోడిఫై చేసుకోవాలి అండ్ ఫిల్టర్ చేయాలి, ఎంతమంది రిపోర్ట్ చేశారు, ఎంతమంది చేయలేదు, అండ్ ఎంతమంది సీట్స్ వచ్చాయి, వాళ్ళు ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారు, అండ్ ఎంతమందికి నెక్స్ట్ సీట్ అనేది అలాట్ చేయాలి, అండ్ ఎంతమందిది వెరిఫికేషన్ చేయాలి సర్టిఫికేట్స్ అన్నది ఇవన్నీ బేస్డ్ ఆన్ వాళ్ళైతే అప్డేట్ అనేది ఇస్తారు. విత్ ఇన్ ఈ వీకెండ్ లోపల మ్యాక్సిమం అంటే నెక్స్ట్ వీక్ లోపల మనకైతే మ్యాక్సిమం డేట్స్ అయితే రిలీజ్ చేస్తారు నాన్న. సో 2nd Phase అయితే ఇంకా అలా తొందర తొందరగా అయిపోద్ది. సో 1st Phase ఎలాగైతే అయ్యిందో అలాగే, బట్ సీట్ అలాట్మెంట్స్కి ఎలాగైతే లేట్ చేశారో సో మరి ఇంత లేట్ ఉండదు కానీ తొందరగా రిలీజ్ చేస్తారు అనమాట. ఇది ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్ అయితే. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి తొందరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ అయితే పక్క కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అన్న, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharm D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SPSW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
SCON and SPRC.
So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నా ఫస్ట్ పేజ్కి సంబంధించి అప్డేట్ అయితే. సో ఫస్ట్ పేజ్లో మీకు ఏమన్నా కాలేజ్ నచ్చలేదంటే మీరైతే Report చేయాలా వద్దా అంటే, సో చెప్పాను కదా, మీకు ఏమైనా కాలేజ్ ఏమైనా నచ్చింది సో Report చేయాలంటే చేసేయండి. లేదు నాకు ఫీజు నుంచి నేను ఇది చేయట్లేదు అంటే ఫీజు నుంచి మాత్రం మీరైతే ఎటువంటి పరిస్థితుల్లో Report చేయకండి. లేదు నాకు వేరే కాలేజ్ వచ్చింటే బాగుండేది అనుకుంటే మీరైతే సెకండ్ పేజ్లో ట్రై చేయండి, ఓకేనా. సో నెక్స్ట్ వీడియో అనేది రాబోతుంది. లైక్ అంటే ఇప్పుడు ఫస్ట్ పేజ్లో కాలేజ్లో Report చేసి సెకండ్ పేజ్లో ఏదైతే వెబ్ ఆప్షన్స్ పెడితే పెట్టొచ్చా లేదా, అలాగే పెడితే సీట్ ఏమన్నా పోతుందా లేదా, దీని గురించి క్లియర్గా మాట్లాడతాను. వీడియో అయితే thank you so much watching. Have great day. Signing from junior education. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అండ్ 50 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, తొందరగా లైక్ చేయండి.